విషయం కాదు. ఎన్నో కష్టాల నుంచి ఈ రైతుకు వెసులుబాటు కలిగినట్టుగా ఉంటుంది. ఈ ప్రభుత్వం అట్లాంటి వెసులుబాటు కలిగిస్తుంది అని చెప్పేసి అని ఆశపడటం జరిగింది. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్తా ఉంది? కుటుంబానికి ఒక్కళ్ళని చెప్పి వాళ్ళకు కూడా రేషన్ కార్డు ఉండాలని చెప్తా ఉంది. అసలు ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. నిన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారిని అడిగాం, రేషన్ కార్డుకి రుణానికి ఏమి సంబంధం అండి? రేషన్ కార్డు చూసి రుణం ఇచ్చారా? మీరు రుణం ఇచ్చేటప్పుడు రేషన్ కార్డు ఉన్నోడికే రుణం ఇస్తే, నేను అప్పుడు రేషన్ కార్డు ఉన్నోడికే రుణం ఇచ్చాను, నీకు రేషన్ కార్డు ఉందా లేదా అని నువ్వు పరిశీలించడానికి వీలుంటుంది. అసలు నువ్వు రుణం ఇస్తివి, నేను రుణం తీసుకుంటుని, నేను పంటకు పెట్టుబడి పెడితిని, అది తెగుళ్ళు వచ్చిపాయే, వర్షాలు వచ్చిపాయే, అనావృష్టి వచ్చిపాయే, నకిలీ విత్తనాలతో ఇబ్బందులు పడిపోయాయి, ఇవాళ అప్పుల పాలైనటువంటి రైతాంగాన్ని ఆదుకుంటాము అని చెప్పేసి అని చెప్పినటువంటి మీరు రేషన్ కార్డుని ఎట్లా ప్రాతిపదికగా తీసుకుంటారు అంటే, కాకు చెప్పింది కుటుంబాన్ని ప్రామాణికంగా తీసుకోవాలి అని చెప్పేసి అని చెప్పింది. కాకు కుటుంబాన్ని ప్రామాణికంగా తీసుకోకుండా రుణం మాఫీ చేసినటువంటి దాంట్లో ఏమి తప్పు పట్టింది? గతంలో అసలు గతంలో ప్రభుత్వం సక్రమంగా రుణమే మాఫీ చేయలేదని గొడవ పడతా ఉంటే, ఆ చేసిందేదో నాలుగు విడతలు చేసి సరైన లబ్ధి చేకూరలేదని చెప్పేసి అని రైతాంగం ఆందోళన పడి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే, ఇప్పుడు మళ్ళీ తిరిగి దాన్ని లేదు లేదు గతంలో కాగేదో చెప్పింది కాబట్టి మేము పరిశీలిస్తున్నాము అని చెప్పేసి అని చెప్పి రేషన్ కార్డు ప్రాతిపదిక అని చెప్పి చెప్తా ఉన్నారు. రేషన్ కార్డు ఒకవేళ ఉంటే పాస్బుక్ కావాలని చెప్పేసి అని అంటా ఉన్నాడు. ఇప్పుడు ఈ జిల్లాలో కూడా సగం మంది రైతులకు కూడా మాఫీ కాలేదు, సగానికంటే ఎక్కువ మంది రైతులకి రుణం మాఫీ కాలేదు. ఈ ప్రభుత్వం పరిశీలన చేసుకోవాలి, ఆత్మవిమర్శ చేసుకోవాలి. నిన్న తుమ్మల గారు ఒక విచిత్రమైనటువంటి మాట చెప్పాడు. ఏంటి అంటే, రెండు లక్షల రూపాయల కంటే ఎక్కువ రుణం ఉన్నటువంటి వాళ్ళని రుణ విముక్తుల్ని చేయడం కోసమే మేము మిమ్మల్ని కట్టమని అంటున్నాము, మిగిలింది మేము కడితే మీరు రుణం నుంచి విముక్తి అయినట్టుగా ఉంటుంది అని చెప్పేసి. రుణం నుంచి విముక్తి అయ్యే అవకాశం రైతుకుంటే, రైతుకు అట్లాంటి అవకాశం ఉంటే, రైతు రుణ విముక్తి కాకుండా నా మీద అప్పుంచుకో నా మీద అప్పుంచుకో అని చెప్పేసి రైతుకు అప్పు అంటే భయం. అప్పేదో ఉరుకులు పెట్టిపోయి తీసుకొచ్చుకుందా నాకు అప్పు దొరుకుతా ఉందని చెప్పేసి అని పోడు. అప్పు అవసరం కోసం మాత్రమే చేస్తాడు, అప్పు తీర్చలేక మాత్రమే తీర్చలేకుండా ఉంటాడు, తీర్చగలిగి తీర్చలేకుండా ఉండడు. కానీ ఇవాళ ప్రభుత్వం రుణ విముక్తుల్ని చేస్తాము అని అంటే, ప్రభుత్వం దృష్టిలో రుణ విముక్తులు కావడం కోసం రైతులు బయట రెండు రూపాయల వడ్డీకో మూడు రూపాయల వడ్డీకో నాలుగు రూపాయల వడ్డీకో తీసుకొని వచ్చి బ్యాంకులో, అంటే ఎనభై పైసలు తొంభై పైసలు వడ్డీ ఉన్నటువంటి బ్యాంకులో మూడు రూపాయలు నాలుగు రూపాయలు రెండు రూపాయల వడ్డీకి తీసుకొచ్చి కట్టాలి.
రైతు రుణ విముక్తి అవుతాడా? ఇంకా రుణం బందికానాలోకి రైతు కూరుకొని పోతాడా? ఈ ప్రభుత్వం ఏం ఆలోచిస్తా ఉంది? తుమ్మల మాట్లాడితే నేను బ్రహ్మాండమైన రైతుని, నేను వ్యవసాయం చేస్తున్నా, వ్యవసాయం నాకు ప్రాణం, పామాయిల్ వేయండి, అదేయండి, ఇదేయండి అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. ఇవాళ మంత్రిని అడుగుతా ఉన్నాం, మీరు రుణ విముక్తి చేయదలుచుకున్నారా? రుణ ఊబిలో రైతుల్ని దించదలుచుకున్నారా ఈ ఇరవై ఒక్క లక్షల మందిని అని చెప్పేసి అని ప్రశ్నిస్తా ఉన్నాం. దానికి సమాధానం చెప్పాలి. అది కాకుండా ఏదో ఒక మాట చెప్పి నిన్న అది మాట్లాడబోతా ఉంటేనే నాకు జ్వరం తగిలింది అని చెప్పేసి అని వెళ్ళిపోయారు. నాలుగు మాటలు తాను ప్రభుత్వంలో అనుకున్నటువంటి మాటలు చెప్పి వెళ్ళిపోయారు. అదేమిటి అని అంటే యాప్ ఉంది, అధికారులు మీ దగ్గరికి వస్తారు. అధికారులు మా దగ్గరికి వచ్చినా మేము అధికారి దగ్గరికి పోయినా నిబంధనలు అంటూ నువ్వు పెట్టిన తర్వాత ఆ నిబంధనలను ఎవడు తీసేస్తాడు? ఆ నిబంధనలకు లోబడి రైతులకు రుణం రావాలి అంటే ఎట్లా వస్తుంది? అందుకే ఈ ప్రభుత్వం రైతుల్ని మోసం చేయొద్దు, రైతుల్ని దగా చేయొద్దు. ఇచ్చిన హామీ ఏదైతే ఉందో ఇచ్చిన హామీ ప్రకారం ప్రతి రైతుకి రెండు లక్షల రూపాయల రుణం మాఫీ చేయాలి. ఇది రైతు సంఘం డిమాండ్ చేస్తా ఉంది. ఇదేదో ఊరికే అక్కడే ఇక్కడే ధర్నా చేసి ఆగిపోతుంది అని చెప్పేసి అనుకుంటే పొరపాటు. రెండు లక్షల రూపాయల రుణం మాఫీ చేయడంలో మీరు జాప్యం చేస్తే ఇది మరింత తీవ్రంగా రైతాంగంలోకి వెళ్తాము, మొత్తం రైతాంగాన్ని సమీకరిస్తాము, ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రుణమాఫీ ఉద్యమాన్ని నిర్మిస్తాము అని చెప్పేసి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. మీరేదో ఆషామాషిగా మేము అంటే ఏం పోయింది, చేయకుండా ఉంటే ఏం పోయింది, కొంతమందికి చేసి కొంతమందికి చేయకుండా ఉంటే ఏం పోయింది అని చెప్పేసి అని అనుకుంటే రైతులు అమాయకులు కాదు, రైతు సంఘాలు బాధ్యతాయుతంగా వ్యవహరిస్తాయి, చూస్తూ ఊరుకునేది లేదు. ఇప్పుడు మీరు రుణమాఫీ విషయంలో ఇట్లా ఉన్నారు. రైతు భరోసా విషయం ఏంటి? రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు? ఇప్పటికి అయిపోయింది, ఖరీఫ్ వేయడం దాదాపుగా పూర్తయిపోయింది, రాలేదు. అప్పుడు కేసీఆర్ వేయలేదు, ఇప్పుడు ఇంకొకళ్ళు వేయలేదు, అప్పటికంటే ఇప్పుడు లేదా ఎవరికి వేయాలా ఎవరికి వేయొద్దు అనేది పరిశీలిస్తున్నాం అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. పరిశీలించండి. ఎవరు పరిశీలించొద్దని చెప్పారు? కొండలకి, గుట్టలకి, రాళ్ళకి, రప్పలకి, ఫామ్ హౌసులకి, రియల్ ఎస్టేట్ వెంచర్లకి డబ్బులు ఇవ్వమని ఎవరు చెప్పాడు? మేమేమీ చెప్పడంలే. మేము బాధ్యతగా వ్యవసాయం చేసే రైతుకి ఇవ్వాలని చెప్పేసి అని చెప్తా ఉన్నాం. వ్యవసాయం చేసే భూమికి ఇవ్వాలని చెప్తూ చెప్తా ఉన్నాం. సాగు చేసే భూమికి, సాగు చేసే రైతుకి నువ్వు ఇవ్వాలి. రైతు ఎవరుంటే వాళ్ళకి రైతు భరోసా ఇవ్వాలి. పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పేసి అని అన్నావు.